వేగంగా అభివృద్ధి చేయడంలో jagan విఫలమయ్యాడని చెప్తున్న చంద్రబాబు, చంద్రబాబును సపోర్ట్ చేసే జేపీ, పవన్ వీళ్ళందరూ అమరావతి అన్నటువంటి డెవలప్మెంట్ అంటే వందేళ్లు అన్న విషయం మర్చిపోతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో వైజాగ్ అయితేనే పాతికేళ్లలో డెవలప్ చేయగలము అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అమరావతి సమస్యల పరిష్కారంలో విఫలమవుతున్నాడు, వీళ్ళకి భరోసా ఇవ్వడంలో విఫలమవుతున్నాడు.
హ్మ్. హ్మ్. అవును. అంటే దాన్ని పట్టించుకోవట్లేదాయన. విఫలం అవ్వడానికి కారణం అమరావతి మీద ఏ రోజు ఆయన దృష్టి పెట్టారు ప్రత్యేకంగా?
అదే అంటుంది, అదే విఫలం అంటే పట్టించుకోకపోవడమే విఫలం అంటున్నా, పాలసీ వైఫల్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువలన ఇక్కడ అసంతృప్తి.
హ్మ్.
ఇవాళ రేపొద్దున ఎన్నికలకి పోనీయండి, అమరావతి బేస్డ్ ఎకానమీ కావాలా, విశాఖపట్నం బేస్డ్ ఎకానమీ కావాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అమరావతి బేస్డ్ ఎకానమీ కావాలంటే ఇంకో రెండు తరాలు మనం హైదరాబాద్ బెంగళూరులోనూ బతుకుదాం,
హ్మ్. రాజధాని కంటిన్యూ అందుకే కదా! కంటిన్యూ చేయమని అడుగుతున్నారు హైదరాబాద్‌ని.
ఆ తర్వాత నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మన మనవాళ్ళు మనవరాళ్ళు ముది మనవాళ్ళ టైంకి ఏమైనా బాగుంటే బతుకుతుంది, లేదు అంటే నడుస్తుంటుంది అంతే.
హ్మ్. అదే. అదే. హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఒక వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే jagan ప్లానింగ్లో కీలకమైనది ఒకటి ఉంది. విశాఖపట్నం అనేటువంటి ఒక మహానగరాన్ని పారిశ్రామికవేత్తల కోసం చూపెట్టాలి.
హ్మ్.
అదే సందర్భంలో టోటల్ ఏరియాస్ డెవలప్మెంట్ అన్నటువంటిది పోర్టులు అంటే గుజరాత్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్.
హ్మ్. హ్మ్.
ఇది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్, కమర్షియల్ సెక్టార్.